Hi friends, welcome to our channel. Lakshmi doctor అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ విహారీ అలా పెళ్లి పీటల మీదే చాలా టెన్షన్ పడుతూ లక్ష్మి గురించే ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. సహస్ర కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బావ నన్ను పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటుంది. పద్మాక్షి పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. పంతులు గారు ఇంకా ముహూర్తానికి టైం ఉందా అని అడగటంతో ఉందమ్మా ఇంకా టైం ఉంది అని చెప్తూ ఉంటారు. అయితే తొందరగా కానివ్వండి అని చెప్పటంతో ఇకప్పుడు అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. విహారీ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. లక్ష్మికి ఏమైందా అని చెప్పి అలా లక్ష్మినే తలుచుకుంటూ ఉంటాడు. ఇదిగోండమ్మా టైం అవుతుంది, ముహూర్త టైము, ఇదిగోండి బాబు ఈ జీలకర్ర బెల్లం అమ్మాయి తలమైన పెట్టు అని చెప్పి ఇస్తూ ఉంటారు. ఇక కానీ పద్మాక్షి అంటుంది, పంతులు గారు ఇప్పుడు అవన్నీ ఎందుకు, డైరెక్ట్గా తాళి కట్టించేసేయండి, పెళ్ళి అయిపోతుంది, ఇవన్నీ ఏమీ వద్దు అని చెప్పటంతో సరేనమ్మా మీ ఇష్టం అని అనటంతో ఇకప్పుడు కంగారు పడిపోతూ ఉంటాడు విహారీ. విహారీ చేతికి పంతులు గారు తాళిబొట్టుని ఇస్తారు. ఆ తాళిబొట్టుని అలా పట్టుకొని చూస్తూ ఉండిపోతాడు విహారీ. సహస్ర మెడలో కట్టకుండా లక్ష్మికి తాళి కట్టిన సందర్భమే గుర్తుకు వస్తూ ఉంటుంది విహారీకి. అలా తాళి పట్టుకుని చూస్తూ నుంచుని పోతాడు. పద్మాక్షి అంటుంది, విహారీ తాళి కట్టు అని చెప్పటంతో భయపడిపోతూ ఉంటాడు. సహస్రని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సహస్ర అయితే ఇప్పుడు భావన మెడలో తాళి కడతాడా లేదా, ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నాడు, కట్టు బావా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ లక్ష్మికి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి చెకప్ చేస్తూ ఉంటారు లక్ష్మిని. లక్ష్మికి స్పృహ ఉండదు. ఇక్కడ విహారీ అయితే తాళిబొట్టుని అలా పట్టుకొని లక్ష్మిని తలుచుకుంటూ సహస్రని అలా చూస్తూ ఉండిపోతాడు. తొందరగా తాళి కట్టు, ముహూర్తం దాటిపోతుంది అని అందరూ కంగారు పెడుతూ ఉంటారు. తాళిబొట్టుని అలా తన చేతులతో పట్టుకొని సహస్ర మెడలో కట్టబోతూ ఉంటాడు. కానీ ఆ తాళిబొట్టుని అలా వదిలేస్తాడు. అది కింద పడిపోతూ ఉండంగా తాళిబొట్టుని సహస్ర చేత్తో పట్టుకుంటుంది. ఆ తాళిబొట్టుని అలా పట్టుకొని విహారీ వైపు చూస్తూనే ఉంటుంది. కానీ విహారీ మాత్రం ఏమీ మాట్లాడకుండా తాళిబొట్టుని తీసుకోకుండా అలానే నుంచొని చూస్తూ ఉండిపోతాడు మౌనంగా. ఏమైంది విహారీ, ఎందుకు అలా తాళిబొట్టుని వదిలేశావు, తీసుకొని కట్టు అని చెప్పి పద్మాక్షి అక్కడ యమున అందరూ కూడా గొడవ చేస్తూ ఉంటారు. కానీ విహారీ మాత్రం ఏమీ ఉలకడు పలకడు, అలానే నుంచుని పోయి కామ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక సహస్ర అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి బాబా తాళిబొట్టు కట్టకుండా అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ విహారీ మాత్రం ఏమీ మాట్లాడడు. యమున అడుగుతూ ఉంటుంది, ఏంటి నాన్న ఏమైంది విహారీ, నువ్వు తాళిబొట్టుని కట్టు సహస్ర మెడలో అని చెబుతూనే ఉంటుంది. కానీ ఏమీ మాట్లాడకుండా అలానే నుంచుని పోయి ఉంటాడు. అటు లక్ష్మిని తలుచుకుంటూ ఉంటాడు. లక్ష్మికి ఏమైందో అని చెప్పి లక్ష్మికి అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటారు. ఇక సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది బావ నా మెడలో తాళి కట్టట్లేదు అంటే లక్ష్మి తన భార్య అని చెప్పి అందరికీ చెప్పేస్తాడా? ఇప్పుడు అందరికీ వాళ్ళిద్దరూ భార్య భర్తలని తెలిసిపోతుందా? ఇక నా జీవితం ఏం కానుంది? నేను ఇంకా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా? నేను బావ జీవితంలోకి వెళ్ళలేనా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బావా తాళిబొట్టు కట్టు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ విహారీ మాత్రం తాళిబొట్టుని తీసుకొని అసలు సహస్ర మెడలో కట్టే ఉద్దేశం లేనట్టే ఉంటాడు. వెనకాతల నుంచి నానమ్మ తాతయ్య అందరూ కూడా విహారీని విహారీ తాళిబొట్టు కట్టు అని చెబుతూనే ఉంటారు. కానీ విహారీ మాత్రం తాళిబొట్టు కట్టకుండానే అలానే చూస్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మీల బంధం అందరికీ తెలిసిపోనుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.